హలో ఫ్రెండ్స్, నమస్తే. చూడొచ్చు, ఇది మన పత్తి చేను అనమాట. సో ఈరోజు మనం చూడొచ్చు, మన మాధవరావు <laughs> మనం వచ్చేసి దీనికి అడుగు మందు వేస్తూ ఉన్నాము. సో స్టార్టింగ్లో దీనికి కేవలం అంటే కేవలం ఒకసారి అడుగు మందు, ఒకసారి ఆల్ క్లియర్ అయితే కొట్టడం జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మళ్ళీ ఒకసారి అడుగు మందు వేసిన తర్వాత మనమైతే చూడండి, ఇందులో మనము రెండు రకాల మందులు అయితే వేస్తూ ఉన్నాము. ప్రజెంట్ అయితే ఒకటి ఏమంటే 20-20-0-13, అందులో కొద్దిగా మెగ్నీషియం సల్ఫేట్ కలిపేసి కొద్దిగా యూరియా కలిపి అయితే వేస్తూ ఉన్నాము. ఎందుకంటే తడి చూడండి, చాలా ఎక్కువ మొత్తంలో తడి ఉంది. ఇంకోటి ఏంటంటే గ్రోతింగ్ అయితే సరిపోతుంది, ఎక్కువ గ్రోతింగ్ మనకు అవసరం లేదు. సో కొద్దిగా ఎల్లోయిష్గా అవుతా ఉన్నాయి చూడండి, చూడొచ్చు మీరు, వర్షాలు ఎక్కువ అవ్వడంతో. సో దీనికి చాలా రోజులు అనమాట మనము ఈ ఏదైతే మందు స్ప్రే చేయక కూడా చాలా రోజులాయా. సో ఈ పైన చూడండి జిగి పడతా ఉంది దీనికి. సో పైన జిగి పడతా ఉంది కాబట్టి నెక్స్ట్ దీనికి మనం స్ప్రే ఏం చేసుకుంటామంటే ఆల్ క్లియర్ ఒక స్ప్రే తీసుకుంటాము. ఆల్ క్లియర్లో మనము న్యూట్రియన్స్ కలుపుకోవాలి. దాంతోపాటు డైఫెన్థ్యూరాన్ అనేది కలుపుకుంటే మనకు ఏంటంటే ఈ జిగి అనేది పోతుంది అనమాట. సో లేదు అనుకుంటే ఇందులో మీరు ఆల్ క్లియర్ తీసుకోండి. ఆల్ క్లియర్తో పాటు న్యూట్రియన్స్, ఆల్ క్లియర్ ఒక న్యూట్రియన్స్ కూడా మన దగ్గర బెస్ట్ న్యూట్రియన్స్ ఉంది, చాలా బాగుంటుంది. 500కే లీటర్ వస్తుంది, 4 ఎకరాలు చేసుకోవచ్చు న్యూట్రియన్స్. దాంతోపాటు ఆల్ క్లియర్ కలుపుకోండి. ఇట్లా ఎక్కువ చూడండి, ఇది జిగి లెక్క వస్తూ ఉంది. కొత్త ఇది ప్రాబ్లం అన్ని చోట్ల వస్తూ ఉంది. చాలామంది రైతులు ఫోన్ చేశారు, అంటే పైన ఆకులు కొద్దిగా తడిసినట్టు వస్తూ ఉందన్నమాట. సో దీనికి వచ్చేసి మనము మోనోక్రోటోఫాస్ కలుపుకున్నా పర్లేదు, లేదంటే అష్టమా స్ప్రే కలుపుకున్నా పర్లేదు, లేదంటే డైఫెన్థురాన్, ఈ మూడిట్లో ఏదైనా కలుపుకోవచ్చు. ఖచ్చితంగా అది కలుపుకుంటే ఈ జిగి ఏదైతే ఉందో జిగి అనేది పోతుంది. ఓకేనా? సో ఇట్లయితే ట్రై చేయండి. సో ఈరోజు మనలో చూడండి అటు మందులు మొత్తం, అంటే ఈరోజు మనం రెండవ దఫా అడుగు మందు వేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మీరు కూడా దఫా అడుగు మందు వేసిన తర్వాత స్ప్రే చేసుకోండి. కొద్దిగా ఈ జిగి అనేది ఎక్కువ ఉందన్నమాట, ఎందుకంటే మనం చాలా రోజులు దీనికి స్ప్రే చేయక, సరసరగా 20 రోజులు ఆయా స్ప్రే చేయక. కాబట్టి ఇప్పుడైతే మనము ఈరోజు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజే రేపన్నా ఎల్లుండన్నా స్ప్రే తీసుకుంటాము. మీరు కూడా ఇట్లా ఈ ప్రాబ్లం ఉంటే ప్రధానంగా ఇప్పుడు జిగి ఉంది, దోమ ఉంది, చూడండి ఇది నల్ల పేను ఉంది కదా. సో ఈ నల్ల పేను ఉంది. దీనికి ఆల్ క్లియర్తో పాటు మీరు అష్టమా స్ప్రైడు, ఆ తర్వాత మనకు న్యూట్రియన్స్ మూడు కలిపి కొట్టేసండి, సరిపోతుంది. ఓకేనా? Thank you.